Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan Kalyan ఇలా సరిపెట్టుకోవాల్సిందేనా? జనసేన అధినేత pawan kalyan ఈరోజు ఇలా ఉన్నారు అంటే ఆయన వెంబడి ఉన్నది హార్డ్ కోర్ ఫ్యాన్స్. వారికి పవన్ అంటే పడి చచ్చే అభిమానం. పవన్ కోసం ఏమైనా చేస్తామని అంటారు. పవన్ కళ్యాణ్ని ఆఖరుకు సొంత కుటుంబీకుల నుంచి ఏమైనా అన్నా కూడా వారు అసలు తట్టుకోలేరు. అంతటి పిచ్చి ప్రేమతో పవన్ని వారు ఆరాధిస్తారు. అయితే పవన్లో వారు ఎప్పుడూ హీరోనే చూసుకున్నారు. ఆయనను సీఎంగానే వారు భావిస్తూ వచ్చారు. ఆయన జనసేనానిగా ఉంటూ పోటీ చేయకపోయినా, పోటీ చేసి రెండు సీట్లలో ఓటమి పాలైనా, ఇక ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా ఆయనను వారు చూసినప్పుడల్లా సీఎం అనే అంటారు. వారి అభిమానం అలాంటిది. మరి తన హీరోనే ఫస్ట్, ఆయన తరువాతనే ఏమైనా ఎవరైనా అన్నదే వారి మాట. పవన్ పార్వతీపురం మన్యం జిల్లా వెళ్ళినప్పుడు కూడా అభిమాన గణం ఆయన వెంట పడింది. ఆయనను చూస్తూనే సీఎం అని హోరెత్తించారు ఫ్యాన్స్. అయితే వారి నినాదాలు చూసిన పవన్ ఒకంత అసహనం వ్యక్తం చేశారు. నా పని చేసుకునేరా అని చిరుకోపం కూడా ప్రదర్శించారు. సీఎం అని అంటున్నారు, డిప్యూటీ సీఎం అయ్యాను కదా అని కూడా వారికి చెప్పాల్సింది చెప్పారు. సినిమాలు కాదు జీవితాలు చూడండి అంటూ మంచిగానే హితబోధ చేశారు. అయితే పవన్ ఫ్యాన్స్కి ఇవన్నీ మామూలే అన్నట్లుగానే ఉంటుంది. తమ నాయకుడు అలా అన్నా కూడా ఆయనే వారికి సీఎం. డిప్యూటీ సీఎం అయ్యాను కదా అని పవన్ అంటుంటే మా గుండెలలో నీవే సీఎం అంటారు వారు. తమ నాయకుడు ఏపీకి ముఖ్యమంత్రి అయి తీరతారు అన్నది వారి ప్రగాఢ నమ్మకం. పవన్కి పదవుల మీద ఆసక్తి లేదనే అంటారు. అయితే ఆయన కూటమిలో ఒక కీలక నేతగా, బాధ్యతగా ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకున్నారు. ఆయన తనకు ఇచ్చిన మంత్రిత్వ శాఖల విషయంలో చిత్తశుద్ధితో, నిబద్ధతతో పనిచేస్తున్నారు. ఆయన నెమ్మదిగా తన రాజకీయ బాటను వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ రోజుకి ఈ రోజే సీఎం అయిపోవాలని ఆయనకు లేదు. ఒకవేళ రేపైనా పదవుల కంటే ప్రజల మేలు కోసమే అన్నది ఆయన ఆలోచన విధానంగా ఉంటుంది. కానీ ఫ్యాన్స్ ఊరుకోవడం లేదే. అదేదో సినిమాలో చిరంజీవి అన్నట్లుగా అంతొద్దు, ఇది చాలదా అని అంటుంటే మాకంతా కావాలి, నీవే మా సీఎం అంటోంది ఫ్యాన్స్. ఒక విధంగా పవన్కి ఫ్యాన్స్కి ఉన్న తీయని బంధం కూడా ఇదే. వారి మనస్సు పవన్కి తెలుసు, పవన్ ఏంటో వారికి తెలుసు. అయితే పవన్లో తాము చూసుకుంటున్న సీఎం బొమ్మ ఇంకా వారికి కనబడడం లేదు. అంతవరకు వారు సీఎం అని అంటూనే ఉంటారు. ఇది తప్పదంతే.